జై శ్రీమన్నారాయణ. పార్ట్ 1 చెప్పినాను, మనిషికి చనిపోయినప్పుడు స్నానం చేపించే పద్ధతి. పార్ట్ 2 ఇది. తర్వాత ఏం చేస్తామంటే మోస్తాం. మోసేటప్పుడు నలుగురు మోస్తారు. బాగా వినండి, నలుగురు మోస్తారు. స్టార్టింగ్లో ఎత్తేటప్పుడు మాత్రం నలుగురు మోస్తారు. నలుగురు ఎత్తిన తర్వాత మొదట కాళ్ళు ముందరికి పోవాల. ఎందుకు కాళ్ళు ముందరికి పోవాలంటే మనము నడుచుకొని ఎట్లా వస్తామో భూమిపైకి అట్లే నడుచుకొని వాళ్ళు పోతారు. మళ్ళీ పుట్టే దాని గురించి ఆలోచన చేయదు, పుట్టే విధానం వేరే. పుట్టేటప్పుడు మొదట మనిషి తల వస్తుంది, అది పొరపాటు పడొద్దండి, అది వేరు, పుట్టేది వేరు. భూమిపైకి వచ్చిన తర్వాత మొదట మనం ఏం చేస్తామంటే మనం నడక నేర్చుకునేది కాళ్ళతో నేర్చుకుంటాం, ముందుకు పోతాం. అది దానికోసము జీవితాంతం అట్లే ఉంటుంది కాబట్టి మళ్ళా దేవుని దగ్గరికి పోయేటప్పుడు కాళ్ళతోనే ముందుకు పోతాం కాబట్టి మొదట కాళ్ళు పోతాయి. మూసేవాళ్ళు ఎట్లా పెట్టుకుంటారో తెలీదు, మొదట కాళ్ళు పోయేది చూసుకోండి ఒకటి. రెండో విషయం, మోసేవాళ్ళు నలుగురు కొంచెం హుషారుగా పట్టుకోండి. ఎవరు పట్టుకొని ఎవరు ఎత్తుకొని అది మీరు ఆలోచన చేసుకోండి, హుషారుగా పట్టుకోండి. టవాళ్ళు వేసుకొని మోయండి ఒకటి. కొంతమందికి రథాలు వస్తాయి, వెయిట్ ఎక్కువ ఉంటారు, రథాలు వస్తాయి. ఏమన్నా కూడా మొదట మోసేవాళ్ళు నలుగురు పద్ధతి. అక్కడ పూజ చేసుకొని అంతా చేసుకున్న తర్వాత అందరూ పూజ చేసిన తర్వాత అది అయిపోతుంది. మోసేవాళ్ళు నలుగురు ఉంటారు, కాళ్ళు ముందరు పోళ్ళ ఒకటి. రెండో విషయం, చనిపోయింది మగోళ్ళైతే స్నానం చేపించిన తర్వాత ఈ పూజ చేసినప్పుడు ఆమె తలపాటున ఆమెను కూర్చోపెట్టి ఆమెకు తూర్పు తిప్పి చేత అయితే కింద కూర్చొని, చేతకానోళ్ళు అయితే కొంతమంది చేరేసి కూర్చోబెట్టండి. ఆమె తూర్పు తిరగాల, ఆమెకు అప్పుడు ఒడిబియ్యం కట్టాల. పుట్టినింటోళ్ళు ఉంటారు, ఆమెకి ఒడిబియ్యం కట్టాల. ఒడిబియ్యం కట్టిన తర్వాత ఆమెతో పూజ చేపించాల. చనిపోయిన భర్తకి ఆమెతో పూజ చేపించి ఒక టెంకాయ కొట్టించాల. తర్వాత కుండ తీసుకుంటారు, తలకొరివి పెట్టేవాళ్ళు కుండ తీసుకుంటారు. ఆ కుండ తలపాటున పెట్టుకోవాలి వాళ్ళు మొదట తలపాటు పెట్టి తల దగ్గర పెట్టి ఆడ నీళ్ళు పోసి దాని నిండా ఆడ తలపాటును పెట్టి ముందరకు వచ్చి కాళ్ళ దగ్గర వాళ్ళు పూజ చేసి వాళ్ళు టెంకాయ కొట్టాల. ఏమంటే చెప్పేది, రెండు టెంకాయలు అక్కడ ఇంపార్టెంట్. ఒకటి తలకొరివి పెట్టేవాళ్ళు, రెండు వచ్చేసి ఆమె భర్త కాబట్టి ఆమెకు ఒడిబియ్యం కట్టింటారు కాబట్టి ఆమెకు అదే ఆఖరిది కాబట్టి ఆమె టెంకాయ కొట్టాల. వాళ్ళిద్దరూ టెంకాయ కొట్టిన తర్వాత మిగిలిన వాళ్ళంతా టెంకాయలు కొడతారు, పూజ చేసుకుంటారు, అది అయిపోతుంది. అక్కడి నుంచి నేను చెప్పినాను కదా, మిగిలిన నలుగురు మోసుకొని పోతారు. పోయేటప్పుడు తలకొరువు కొట్టిన వాళ్ళు ముందర పోవాల.
Dasappa ముందు ఫస్ట్ ఏమన్నా చేయని, దాసప్ప చెప్పినట్టు వినండి. ఒకవేళ వాళ్ళు ఏమన్నా అట్లా ఇట్లా రాంగ్ చేస్తే, స్వామి ఇట్లా కాదు ఇట్లా చేయాలా, మేము చెప్పినట్లు కొద్దిగా వినండి అని స్వామికి అడుక్కోండి. ఆవేశపడొద్దండి. ఏమంటే మా పద్ధతి ఇట్లే ఉందంటే అట్లే చేసుకోండి, ఇంక ఇబ్బంది లేదు. కానీ నేను చెప్పేది మాత్రం ఒక పద్ధతి, ఇది వినండి. మొదట దాసప్ప ఉండాలా. ఎందుకు దాసప్ప ఉండాల? మొదట మేమే పోవచ్చు కదా, శవమే ముందుకు పోవచ్చు కదా, తలకోరు పెట్టినోడే ముందుకు పోవచ్చు కదా, వాళ్ళు రాకున్నట్లే మేమే ముందుకు ఇట్లా ఉంటారు కొంతమంది. దానికి ఏం చెప్తారంటే, దాసప్ప అనే అతనికి చేతిలో జాగట ఉంటుంది, దాసప్ప అనే అతనికి చేతిలో కడిం ఉంటుంది, దాసప్ప అనే అతనికి మెడలో ఆంజనేయ స్వామి ఉంటాడు, దాసప్ప అనే అతనికి ఆ బోధన నేర్పించేక ముందు శంకు చక్ర ముద్రాధరణ వేసింటారు. దాసప్ప అనేవానికి దేవుడు ఎల్లప్పుడూ తోడుగా నీడుగా ఉంటాడు. దానికి దాసప్ప ముందుకు ఎందుకు పోవాలంటే, ఏమి కష్టం వచ్చినా ఏమి ఇబ్బంది వచ్చినా ఫస్ట్ దాసప్ప దగ్గరకు వచ్చే పోవాల. దాసప్పను దాటుకొని అది ముందుకు రాలేవు అసలు సమస్యలు. దానికోసం దాసప్పే పోవాల, ముందు దాసప్ప పోవాలని ప్రతిదానికి ఆచారం ఉంది. అది ఎందుకంటే దానికి వెనుక ఏముంది ఏం లేదు చాలామంది తెలియదు, ఈ విషయం చెప్తాను. తర్వాత దాసప్ప ముందుకు పోతాడు, గోవిందులు పెట్టుకొని వీళ్ళంతా తీసుకొని పోతారు. అయిపోతుంది. దింపుడు జాగా వస్తుంది. దింపుడు జాగా వచ్చిన తర్వాత కొన్ని నీళ్లు చల్లి ఆ దింపుడు జాగాలో దింపాల. దింపిన తర్వాత తలపాటున కొన్ని బియ్యం కట్టింటాం శవంకి. ఆ బియ్యం కట్టింటాం, బియ్యము ఆకు ఒక్క కట్టింటాం. ఆ ఆకు ఒక్క బియ్యంని 3 దగ్గర తల దగ్గరే వదలల్ల, 3 చోట్ల, 1 2 3 అని 3 చోట్ల దాన్ని వదలల్ల. తర్వాత వదిలిన తర్వాత కొంతమంది రాళ్ళు వేసే ఆచారం ఉంటుంది, వాళ్ళు రాళ్ళు వేస్తారు తలపాటున, కొంతమంది రాళ్ళు వేస్తారు. తర్వాత తలకొరి పెట్టింటాడు కదా అతను, కుండ అక్కడ దించి అక్కడ పూజ చేసి టెంకాయ కొట్టి మంచి జరిగిన ఈరోజు అయ్యేది అయిపోయింది, మంచి జరిగిన అనేసి ముక్కొని పూజ చేసి టెంకాయ కొడతారు. మళ్ళీ తీసుకుంటారు. అక్కడి నుంచి మళ్ళీ కాళ్ళు ముందరు పోతాయి. ఆ ప్లేస్లో ఏం చేస్తారంటే వెనుకుండే ఇద్దరు ముందరుండే ఇద్దరు, వెనుకుండే ఇద్దరు ముందరుకు వస్తారు, ముందరుండే ఇద్దరు వెనక్కి వస్తారు. ఎందుకు? రెండో ఇది ఇంటికాడ ఎత్తినాం ఒకటి, ఇది రెండోది అన్నమాట. రెండో ప్లేస్లో నువ్వు దించినాం. ఫస్ట్ ఇంటికాడ దిగినాడు శవమైన తర్వాత అక్కడ పూజ చేసి అక్కడ ఎత్తినాం కాబట్టి రెండోది వచ్చేసి అక్కడ దింపుడు జాగాలో దించినాం. దింపుడు జాగాలో దించిన తర్వాత అక్కడ వీళ్ళు ఎందుకు మారుతారు అంటే, అక్కడ పూజ చేసినాము, అది అయిపోయింది, ఇప్పుడు రెండో ప్లేస్‌కి తీసుకోబోతున్నాము అని ఒక గుర్తుకి, ఒక మార్పుకి, ఒక పూజ చేసిన విధానానికి, అక్కడ భీమ్ ఇడిచిన దానికి, దాన్ని దింపుడు జాగాని ఒక గుర్తు కాబట్టి దానికి ఇన్ని మార్పులు ఉంటాయి. తర్వాత అక్కడ పూజ చేసుకొని ఇంకా ఆటి నుంచి మళ్ళీ బయలుదేరి గోవిందులు పెట్టుకొని మళ్ళీ మశానం పోతాం. ఇంకొక విషయం, మొదట ఎత్తినప్పుడు నుంచి ఆఖరికి దించే వరకు నలుగురైతే మోస్తారనేది మీకు తెలుసు. కాకపోతే ఆ మధ్యలో ఎత్తిన తర్వాత, ఎత్తిన తక్షణం నుంచి ఎవరైనా ఆడబిడ్లు, మగబిడ్లు, కొడుకులు, కూతుర్లు, అల్లుళ్ళు, బయటోళ్ళు ఎవరన్నా నాకి పుణ్యం కావాలనే ప్రతి ఒక్కరు, నేను భూమి పైన పుడితే ఏదో చేయాలనేవాళ్ళు సహాయం చేయొచ్చు ఆ నలుగురికి. మీరు పక్కరాండి మేము మోస్తాము, మీరు పక్కరాండి మేము మోస్తాము, అట్లా మార్చుకొని మార్చుకొని పోండి. అప్పట్లో నలుగురే ఎందుకు మోస్తా అంటారంటే ఆ కాలంలో మనుషులు అట్లుండేవాళ్ళు, కుటుంబాలు అట్లుండేవి. ప్రతి దానికి పద్ధతికి ఒక కుటుంబం అంటే ఒక్కొక్కరికి పెద్దోళ్ళకి 10 మంది కొడుకులు, 10 మంది ఆడబిడ్డలు పుట్టిన సంసారాలు కూడా ఉన్నాయి. అంత పెద్ద కుటుంబాలు ఉంటాండే అప్పుడు. ఇప్పుడు ఆ కుటుంబాలు లేవు. దానికి కొంచెం మార్పులు ఉన్నాయి కాబట్టి. కాకపోతే వాళ్ళు మేము వాళ్ళు, మేము వీళ్ళు, మాకి వాళ్ళకి సంబంధం లేదు అంటే శవం అక్కడ వదలలేం కదా, ఏదో కార్యం చేయాలి కదా. ఆ కార్యం చేసేదానికోసమే ఇన్ని మార్పులు తెచ్చుకోవాలా, ఇన్ని మార్పులు మనం మార్చుకోవాల్సి వస్తుంది. ఆ మార్పులన్నా మార్చుకొని మనం బతికే దాంట్లో, మనం చేసే దాంట్లో ఒక న్యాయం ఉండాలి కాబట్టి ఇట్లా ఇది చేయాలని నేను చెప్తా ఉండేది. మధ్యలో మార్చుకోవచ్చు. నేనేమంటానంటే మనిషి చనిపోయే లోపల 4 శవాలు మోయాలా, అప్పుడే నన్ను నలుగురు మోసేది. నేను గొప్పోడికి ఇప్పుడు అది సబ్జెక్ట్ వదిలేయి. నువ్వు నీ ఇంటికి, నువ్వు నీ డబ్బుకి, సావుకి పుట్టుకకి ఏంది లేదు. దేవుడు పంపిస్తే పుడతావు, దేవుడు రమ్మంటే పోతావు, అంతే. మిగిలినవంతా నీ సబ్జెక్టు. పంపించేటప్పుడు ఏముంటుందో అది మనం చెప్పుకోలేము, ఎందుకంటే మనం మనుషులు. కనీసం పోయేటప్పుడన్నా మనకు తెలుసు కాబట్టి నలుగురు తెలియచేయాల, నలుగురిని మార్చాల, నలుగురు తెలుసుకోవాలా, అది చెప్తాను దాని గురించి. అక్కడి నుంచి మళ్ళా వాళ్ళు నలుగురు మోస్తారు, అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతారు గోవిందులు పెట్టుకొని. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ పార్ట్ పోతాము. జై శ్రీమన్నారాయణ.